Manarabad మండల్లో urea గురించి మేము తూపురం పోతే ఏ మండల్కి ఆ మండల్కి ఇస్తామని చెప్తున్నారు. తూపురం పోతే మనోహరాబాద్ అంటున్నారు, మనోహరాబాద్కి వస్తే స్టాక్ లేదంటున్నారు. తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చిన urea రైల్వే స్టేషన్లో ఇస్తున్నారు, దొంగసాటులు ఇస్తున్నారు. కనీసం ఒకటి ఏంటంటే ఇచ్చి రైతులకు ఎంత ఇస్తారో సీరియల్ ఇస్తే బాగుంటుంది. వీళ్ళు తీసుకొచ్చి ఒకసారి స్టేషన్లో ఆపడము, లేకపోతే అడవిలో ఆపడము, ఎక్కడెక్కడ ఇస్తారు urea. Urea మాత్రం సప్లై లేదు. నాట్లు వేసి రెండు నెలలు అవుతుంది, ఇంతవరకు urea లేకపోతే రైతులు ఏం చేస్తారు? నాట్లు ఎడికెళ్ళేస్తారు, కలుపులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కలుపులు అయిపోయినాక urea తల్లి ఏం లాభం ఉంటుంది? Urea టైం లేకపోతే ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు, ఇది దొంగ ప్రభుత్వం, ఇది దొంగల రాజ్యం.
అంటే గతంలో ఎప్పుడన్నా, గత పదేళ్ళు ఎప్పుడన్నా ఇట్లా urea కొరత ఏర్పడిందా?
ఆల్రెడీ ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, పాతకాలం చేస్తామంటారు. పాతకాలంలో చెప్పులు లైన్లో పెట్టిన కాలం తీసుకొచ్చినట్టు ఉంది. పాతకాలంలో అంటే ఏ మనకు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇదే చెప్పులు కట్టిన లైన్లో ఉన్నది. ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ureaకు డోకా లేదు, urea అన్ అనేదే లేకుండా మాకు ఎప్పుడైనా urea ఉండే. ఇప్పుడు ఏమున్నా ఈ రెండేళ్ల నుంచి అడ్డగోలుగా urea దొరకడం లేదు, ఏది దొరకడం లేదు. ఈ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే సహకరిస్తలేదంటూ కూడా ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
మాకు ఎవరో సహకరించుడు కాదు. ఇప్పుడు ఈ చేత కాకపోతే దిగాలే కదా, ఈ మొగోడు చేత కాకపోతే దిగాలి, కాలు మొక్కలు దండం పెట్టాలి, రైతులకు పెట్టాలి. వీడు ఒక్కడు చేసి కేంద్రం చేయకపోతే ఎవరేం చేస్తారు చెప్పు? తిట్టేది ఇప్పుడు ఇంటికి పెద్ద అయ్యని తిడతారు కానీ ఎవరినో తిట్టారు కదా. ఇప్పుడు వీడు కాలు మొక్కుతాడో దండం పెడతాడు, వీడు తెచ్చేయాలి, తెచ్చి ఇక్కడ ఏదో చేయాలి, రైతులకు చేయాలి. కానీ కేంద్రం ఇస్తలేదు, నేనేం చేయాలంటే చేత కాకపోతే దీపో.
కాంగ్రెస్ ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం అని చెప్తున్నాడు.
రైతుల ప్రభుత్వం కావచ్చు సార్, మాకైతే కాదు సార్. అది ఏ రైతుకో ఉన్న రైతులకు కావచ్చు. ఓ మన ఏమంటే పెద్ద సావుకారు ఉంటే చూసినా వాళ్ళకు రైతుల సా ప్రభుత్వం, మళ్ళీ పేదలకైతే ఏం లేదు సార్. నాకు నోటీస్ వచ్చింది సార్ మొన్న, మళ్ళీ ఫోన్ చేసిండు ఆయన బ్యాంక్ అయినా, మీకు లక్ష రూపాయలు కట్టాలి బాబు, ఇంట్రెస్ట్ లక్ష యాభై వేలు ఉంది, లేకపోతే మీ భూమి అర్రాస్ చేసుకొని పోతా అన్నాడు. కాకపోతే నేను నోటీస్ చేసి చూపిస్తా.
ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు ఇక్కడ?
మాకు సార్ ఓ మెసేజ్ చేసి సార్ వాట్సాప్లో urea బస్సులు వచ్చినాయి మనోహరాబాద్ సోమవారం urea బస్సులు వచ్చాయని మెసేజ్ చేసిర్రు. ఆ మెసేజ్ చూసినా వచ్చి చూసినా urea లేదు, బండి లేదు, ఏం లేదు. మేము పొద్దున ఆరు గంటలకు వచ్చినాం సార్, ఆరు గంటల నుంచి నిలబడ్డాం షాప్ కాడ, కానీ urea లేదు, ఏం లేదు సార్.
వచ్చినా ఇది చెప్తున్నా,
నేనైతే ఎనిమిది రోజులు తిరిగిపోతున్నా, ఎనిమిది రోజుల నుంచి వస్తున్నా పోతున్నా వస్తున్నా పోతున్నా అంటే urea ఒక్క లారీ తెప్పించలేదు, ఇచ్చేది లేదు రైతులకి
ఒక్క లారీ
అంటే మోడీ పంపిస్తలేడు urea, అందుకే urea ఇట్లా ఇయ్యట్లేదు అంటున్నాడు.
సార్.
అవన్నీ దొంగ మాటలు.
మోడీ మనం పోలేం కదా సార్, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పోతూనే వస్తాయి కదా సార్.
ఆంధ్రాలో ఆంధ్రాలో urea ఉంటుంది, ఆంధ్రాలో urea ఉంటుంది, మహారాష్ట్ర urea ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో urea ఉంటుంది. తెలంగాణకే మోడీ ఎందుకు పంపడు?
అదే మరి తెలంగాణకి ఎందుకు పంపడు?
మన శత్రువులు కదా సార్ మోడీ సార్, మన శత్రువు కదా తెలంగాణలో.
నిన్నొచ్చిండు మొన్నొచ్చిండు.
ఇచ్చిన ఎంఆర్ఓ సార్ కూడా ఇంతకుముందుకు రోడ్డు మీద ధర్నా అయింది. పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాము, ఏడు గంటల నుంచి వచ్చినాము. ఏడు గంటల నుంచి మొదలు పెడితే ఎంఆర్ఓ సార్ కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ ఇవ్వలేదు. అక్కడ నుంచి ఎక్కడ సచిన్ ఫోన్ చేసినాము, సచిన్ ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమన్నాడు, స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. రోడ్డు మీద ఐక్య రై- రైతు వేదిక కానీ రైతులు అందరం యాభై మంది తరణి, వందల మంది కూడా తరిమి మళ్ళీ వచ్చాము. ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేస్తుంటే ఎంఆర్ఓ సార్ వచ్చాడు. రెండు గంటలలో మనకు urea బస్తాలు ఇప్పిస్తాను మాట ఇచ్చినాడు. రెండు గంటలలో ఇప్పైపోతే మళ్ళీ మీ ధర్నా ధర్నా చేసుకోమని చెప్పాడు. ఇదొకటి. ఇప్పుడు అందరూ మనరాబాద్ మండల కానీ ఏ మండల కానీ పాస్బుక్ నాలుగు బస్తాలు ఇవ్వాలి. ఒక్క బస్తా రెండు బస్సు ఇస్తే మాత్రం ఇవ్వకుండా కాదు. ఆడు నాలుగు ఎకరాలు నాటేసుకుంటాడు. ఆ రైతు ఒక్క బస్తా తీసుకుపోయి ఒక మూల అది ఏం చేసుకుంటాడు? ఆ రైతు మూల పచ్చ అయితే మూల ఎండుతుంటుంది. కోతకు ఎప్పుడు వస్తుంది? ఈ పని రైతు ఈ ప్రభుత్వం ఇదేనా? ఈ రేవ ఇది దొంగల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మి ఓటేసినందుకు మోసపోయినాము. ఈ రా లంక రాజకీయము ఇవ్వలే కానీ ఈ రాజకీయము ఇసొంటి దానికి ఈ ఇబ్బందులు రైతులను ఇబ్బంది పెట్టకూడదు, ఈ కష్టాల పాలు వేయకూడదు. రైతు కన్నీరు తీస్తుంటే ఒక ఎకరానికి ఇరవై నాలుగు నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు దునక ఖర్చు మొత్తం ఇంతవరకు వచ్చింది. ఇవాళ ఆరగాలం చేసి చేసిన మొదగా పదిహేను రోజులు మనం కలిపి తీసిన మొదగా ఈ ఎంఆర్ఓ కానీ ఏ సచిన్ కానీ ఇది కానీ ఇవాళ రా రేపు రా ఇవాళ రా రేపు రా వానల వర్షం తడుచుకుంటూ వస్తుంటే ఇంటికాడ ఇబ్బంది, పోర చదువులు కారావు. నాకు రెండు బర్రెలు ఉన్నాయి, బర్రెకు పోరని మా నా కొడుకును మెడచాలు చదివిస్తున్నా, మెడచాలు చదివిస్తే చదువు కారావు అది కారావు. ఏడి పోతున్నా డాడీ అంటే నేను urea బస్తాలో పోతున్నా. ఎప్పుడు వస్తాయి డాడీ అంటే ఇలా వస్తాయి బిడ్డ రేపు వస్తాయి. ఇంటికాడ సమాధానం చెప్పుకోవాలి, ఇక్కడ ఉపవాసం రావాలి. మీకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మంచిది కాదు. దయచేసి చెప్తున్నా, మీరు అధికారులు కూడా ఆలోచించండి. మాకు మాత్రం urea మాత్రం ఇప్పేయండి.
urea కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు?
పదిహేను రోజులు వెయిటింగ్ అవుతుంది. పదిహేను రోజులు ఇయ్యాల రారా ఇయ్యాల రారా పదిహేను రోజులు చూడండి. పదిహేను రోజులు కూడా నెంబర్ నెంబర్ కూడా చూపిస్తాను, నెంబర్ కూడా చూపిస్తాను. పదిహేను రోజులు అవుతుంది. ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఇప్పిస్తున్నాడు, మళ్ళీ ఇప్పకపోతే అదే ధర్నా జరుగుతుంది.
గతంలో ఎప్పుడన్నా ఇలాంటి కొరతలు ఏర్పడ్డాయా?
కంతల ఏనాడు కేసీఆర్ రాజు, కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఇబ్బంది రాలేదు. పది పదిహేనులలో మాకు ఏ అరికాలు మూలు అనకుండా ఒడ్లు సన్నోడ్లు కానీ ఎవి కానీ దిగుబాటు కానీ అన్నీ కానీ నకించడం. ఇలా ఇలా కేసీఆర్ దేవుడు, మంచి హరీష్ రావు దేవుడు. ఇలా రైతులకు అందుబాటులో ఉంచుకున్నాడు, కడుపునిండా చూసుకున్నాడు హరీష్ రావు. కేసీఆర్ హరీష్ రావు మంచిగా చూసుకున్నాడు. ఇదే రాజ్యం అయ్యా, దొంగల రాజ్యం ఇది. revanth reddy రాజకీయం ఇది. revanth reddy ప్రజలకు అమ్ముడు పోయేస్తాడు, రైతుల మోసం చేస్తున్నాడు.
అంటే అంతా రైతుల ప్రభుత్వం, రైతులను కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్తున్నారు కదా.
ఏం చూసుకోదు చూసుకోదు కాంగ్రెస్ చూసుకోదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకోదు. రైతుల ఇబ్బంది పెట్టేదే, రైతుల మొత్తం చూసుకోవడం అయితే కాదు. కేసీఆర్ దేవుడు. కేసీఆర్ మీద ఏమన్నా మాత్రం మీకు మాత్రం కాంగ్రెస్ సంబంధం బాగుండదు.
రైతాంగాన్ని మొత్తం కూడా కేసీఆర్ నాశనం చేసిండంటూ revanth reddy చెప్తున్నాడు.
ఏం చేయలేదు కేసీఆర్, ఏం చేయలేదు. పదేళ్ళ సంది ఏం చేయలేదు, ఇస్తాడు. పదేళ్ళ సంది ఏం చేయలేదు, మాకు అరికాలు ముళ్ళు అంటలేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు మంచి ఆనందంగా బతికినాం. కేసీఆర్ దేవుడు ఇలా మాకు ఇలా కేసీఆర్ దేవుడు. నా రంగేపల్లి నా రంగేపల్లి గొల్లము యాదస్సు మేము రమేష్ నా పేరు చూసుకో. కేసీఆర్ కూడా తెలవాలి, కేసీఆర్ దేవుడు మాకు.
revanth reddy రుణమాఫీ చేసినా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాడు.
ఏం చేసిండయ్యా?
ఏం చేసిండు? మళ్ళీ వడ్డీ కట్టానంటే ఇప్పుడు ఏడికని కావాలి? ఆడ పంట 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 పోయే ముందుకు వడ్డీ కట్టానా? నాటేసి రెండు నెలలు అవుతుంది. ఆడ ఏం ఏం కోసి కట్టాలి? ఏడికని కట్టాలి చెప్పు, చెప్పండి, మీరు కూడా చెప్పండి. కేసీఆర్ ఇట్లా అడిగినాడు ఇవన్నీ, ఇది కట్టు, ఆధార్ కార్డు లింక్ చేసుడు, అది లింక్ చేసుడు. కేసీఆర్ అడిగినాడాయా? ఇది తీసుకుపోయి బతుకురి బిడ్డ, బతుకురి. మన తెలంగాణ, మన రాష్ట్రం, మన ప్రజలు, మన బిడ్డలను చూసిండు. ఇవన్నీ పెట్టుకోలేదు, పోలీసులకు ఇంత అధికారం ఇవ్వలేదు, ఏమది ఇది. కానీ ఈ ప్రభుత్వం మంచిది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వమే రాజు ఆయన.
అంటే రైతులకు మేలు కలగాలనే revanthreddy Rythu Bharosa ఇస్తున్నా అని చెప్తున్నా.
లేదు లేదు, అన్ని ఉట్టి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. కాంగ్రెస్ ప్రభుత్వం పచ్చి అబద్ధాలు, అబద్ధాలు ఆడి గెలిచిండు. నాలుగు వందల ఇరవై హామీలు పెట్టి ఇచ్చిండు, వేస్ట్. కానీ కేసీఆర్ నమ్మకం, కేసీఆర్ దేవుడు, హరీష్ దేవుడు.